ఆగస్టు పంతొమ్మిది నుండి ఆగస్టు ఇరవై రెండు వరకు వాతావరణం గత సంవత్సరం కంటే చల్లగా ఉంటుంది. దీన్ని అప్హెలియన్ ఫినామినాన్ అని అంటారు. ఇది రేపు ఉదయం ఐదు గంటల నుండి ఏడు గంటల మధ్య ప్రారంభమవుతుంది. మనం ఈ అప్హెలియన్ ఫినామినాన్ను కేవలం గమనించడమే కాకుండా అనుభవిస్తాము కూడా. ఇది ఆగస్టు ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదున ముగుస్తుంది. ఈ సమయంలో మునుపెన్నడూ అనుభవించని విధంగా చల్లని ఉష్ణోగ్రతలు ఉండవచ్చు. దీని కారణంగా శరీర నొప్పులు, గొంతు రాపిడి, జ్వరం, దగ్గు, శ్వాస సంబంధిత సమస్యలు రావచ్చు. కాబట్టి విటమిన్లు మరియు ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలతో మీ రోగనిరోధక శక్తిని పెంచుకోవడం మంచిది. సాధారణంగా సూర్యుడు మరియు భూమి మధ్య దూరం తొంభై మిలియన్ కిలోమీటర్లు ఉంటుంది. కానీ ఈ అప్హెలియన్ ఫినామినాన్ సమయంలో ఆ దూరం నూట యాభై రెండు మిలియన్ కిలోమీటర్లకి పెరుగుతుంది. అనగా ఇది అరవై ఆరు శాతం పెరిగినట్లు. దయచేసి ఈ సమాచారాన్ని కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు సన్నిహితులతో పంచుకోండి. ఇది భయం కలిగించడానికి కాదు, మనం అనుభవించబోయే భౌగోళిక పరిస్థితులను తెలియచేయడానికి మాత్రమే. మీరు దీన్ని అర్థం చేసుకుని జాగ్రత్తలు పాటించండి.